సెప్టెంబర్ 29వ తారీఖున మహాలయ pournami రానుంది. సెప్టెంబర్ 29 శుక్రవారం రోజు మహాలయ pournami రోజు కేవలం ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అంటే మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కలలో కానీ కాకి కనిపిస్తే kakiki ఇది ఒక్కటి pettandi. మీకు ఎన్ని జన్మాల daridram ఉన్నా సరే ఇట్టే తొలగిపోతుంది. జన్మ జన్మాల పాపం వీడిపోయి పుణ్యఫలంతో మీరు ఏది పడితే అది బంగారంగా మారుతుంది. మీకు ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావం, మీ కుటుంబంపై ఉన్నటువంటి చెడు ప్రయోగాలు, అంతేకాదు మీకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే, అంటే మీ ఒంటికి కానీ ఇంటికి కానీ దుష్టశక్తి ప్రభావాలు, దృష్టి దోషాలు, చెడు దృష్టి వంటివి ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ ప్రకృతిలో ఎన్నో జంతువులు, జీవులు ఉన్నాయి. అయితే అందులో కాకి కూడా ఒకటి. కాకి అనేది ముందుగానే, అంటే మనకు ఏదైనా జరగబోయే ముందు ముందుగానే పసిగట్టి మనకు కొన్ని సూచనలు, సంకేతాలను తెలియజేస్తూ ఉంటుంది. అయితే కాకి, కుక్క ఇలా ఈ రెండు ముఖ్యంగా మనకు ముందుగానే ఏదైనా మంచైనా చెడైనా వార్తని అందించడంలో ముందుంటాయి. ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని జీవులు చాలా వరకు నిజంగానే మనకు అన్ని విధాలుగా, అంటే ముందే మనకు ఏదైతే జరగబోతుందో అది ముందుగానే మనకు తెలియజేస్తూ ఉంటాయి. అయితే కాకి అనేది ఎప్పుడైనా మన ఇంటి ముందు కూర్చొని లేదా మన ఇంటిపై ఏదైనా చెట్టు పైన నిలబడి ఎక్కువగా కావు కావని అరుస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మన ఇంటికి అతిథులు వస్తారు అని అర్థం అని శాస్త్రం చెబుతుంది. ఇది శాస్త్రపరంగానే కాకుండా కొన్నిసార్లు మనం గమనించుకున్నట్టు అయితే మనకు కూడా ఎన్నోసార్లు అనుభవం జరిగే ఉంటుంది కదా. అయితే ఖచ్చితంగా ఇది నిజం. ఇక అంతేకాకుండా ఈ మహాలయ pournami రోజున దాన ధర్మానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. మనం ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఈ మహాలయ pournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఆవుకి అలానే మూగ జీవులకి ఏదైనా ఆహారాన్ని పెట్టవచ్చు. ముఖ్యంగా ఆవు ఆకుపచ్చ రంగులో ఉండే ధాన్యాలను నానబెట్టి ఆహారంగా pettandi. అంటే ఆకుపచ్చ రంగులో ఉండే పెసళ్ళు పొట్టుతో ఉంటాయి కదా, ఆ పొట్టు పెసళ్ళను నానబెట్టి ఆవుకి ఆహారంగా pettandi. అలానే ఈ మహాలయ pournami రోజున నదీ స్నానాలు చాలా మంచివి.
పుణ్యనది స్నానాలను ఆచరిస్తే జన్మ జన్మాల daridram తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులు అవగలుగుతారు. మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నారు అంటే ఇక ధనానికి లోటు అనేది ఉండనట్టే. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే సిరి సంపదలు అక్కడ ఖచ్చితంగా ఉంటాయి. అయితే కాకి మనకు ముందుగానే ధనం రాబోయే ముందు కొన్ని సంకేతాలను సూచనలను తెలియజేస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా కాకి నిండు కుండలో ఉన్నటువంటి నీరుని తాగినట్టు కనిపిస్తే గనక అప్పుడు అతి త్వరలో మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అని గ్రహించాలి. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది అని, సిరి సంపదలు కలుగుతాయి అని గ్రహించాలి. అలానే పెద్దవాళ్ళు మరణించినప్పుడు kakiki idi పెట్టినప్పుడు, అంటే మన పెద్దవారికి అన్నాన్ని పెట్టినప్పుడు అది కాకి తింటేనే వారి ఆత్మకు శాంతి కలిగింది అని మనం నమ్ముతూ ఉంటాము. అలా ఖచ్చితంగా పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఒకవేళ కాకి ఆ అన్నాన్ని ముట్టలేదు అంటే కనుక పెద్దవారికి ఇంకా ఏవే కోరికలు ఉన్నాయి, వారి కోరికలు నెరవేరలేవు అని అర్థం చేసుకోవాలి. ఇక వారు శాంతిగా ఉన్నారు, పెద్దవారికి ఇక ఎలాంటి కోరికలు లేవు, చాలా సంతృప్తి చెందుతున్నారు అని, మరణం తర్వాత కూడా వారు సంతృప్తి చెందుతున్నారు అని తెలపడానికి కూడా ఈ కాకి అన్నం తినే సందర్భాలలో మనకు కనిపిస్తుంది. అంటే ఆ అన్నాన్ని వారి కోసం పెట్టిన అన్నాన్ని ఒకవేళ తింటే వారి మనశ్శాంతిగా ఉన్నట్టు, ఒకవేళ అన్నం తినకపోతే వారికి ఇంకా మనశ్శాంతి లేదు, ఏదో తక్కువైంది, లేదా వారి కోరికలు నెరవేరలేవు అని అర్థం. ఇలా శాస్త్రపరంగా మనకు ఎన్నో రకాల అంశాలను తెలియజేస్తుంది కాకి. అంతేకాదు, కాకి ఆగ్నేయ దిక్కు నుండి సాయంకాలాన ఎక్కువగా అరిస్తే ఏదైనా అరిష్టం జరగబోతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా కాకి రకరకాల అంశాలను ముందుగానే మనకు తెలియజేస్తూ ఉంటుంది. మరి ఈ మహాలయ pournami రోజున kakiki ఏది పెట్టాలో కూడా తెలుసుకుందాం. అయితే కాకి అనేది శనిదేవుని వాహనం కూడా. కాకి తన్నితే అరిష్టం అంటారు పెద్ద. అయితే మర్చిపోకుండా ఈ మహాలయ pournami రోజు పితృకర్మలు ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో వారు నిరభ్యంతరంగా మహాలయ pournami రోజు చేసుకోవచ్చు. ఈ పితృకర్మలను మహాలయ pournami రోజు చేయటం వల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులను తప్పనిసరి పొందగలుగుతారు. పితృదేవతల యొక్క ఆత్మ చాలా శాంతిస్తుంది. పితృ తర్పణాలు చేయడం వల్ల మీ పిల్లల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి, గొడవలు వంటివి తగ్గుతాయి. ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోయి విజయం అనేది కలుగుతుంది.
మరి శనిదేవుని వాహనమైనటువంటి kakiki మహాలయ pournami రోజు ఏది వండి పెడితే మన కోరికలు నెరవేరుతాయో, లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి శనీశ్వరుని బాధలు దుష్ప్రభావాలు తొలగిపోతాయో, శని భగవానుని యొక్క ఆశీస్సులతో dhanavanthulu అవుతారో ఈ వీడియోలో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. కాకి శనిదేవుని వాహనం కాబట్టి kakiki ఈ ఒక్కటి పెట్టడం వల్ల శనీశ్వరుడు కూడా మన కష్టాలన్నీ కూడా తొలగిస్తాడు. అయితే kakiki మహాలయ pournami రోజు మీ చేతులతో మీరు పరమాన్నాన్ని వండి kakiki pettandi. ఇలా మహాలయ pournami రోజు పరమాన్నాన్ని వండి కాకులకి పెట్టడం వల్ల శని భగవానుని ఆశీస్సులు పొంది మీ జాతకంలో ఉన్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలానే kakiki పరమాన్నం పెట్టాక మీరు ఈ ఒక్క మాటను మనసులో అనుకోండి. అది ఏమిటి అంటే శం శనర్చనాయ నమః అనే ఒక్క మాటను 11 సార్లు లేదా 5 సార్లు అనుకోండి. అలా అంటే మీకు ఎన్ని జన్మాల daridram, శనీశ్వరుని బాధలు, జాతక దోషాలు ఉన్నా సరే అన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శనీశ్వరుని దీవెనతో మీరు ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఈ మహాలయ pournami చాలా గొప్పది కాబట్టి మర్చిపోకుండా kakiki పరమాన్నాన్ని వండి pettandi. అలానే శం శనర్చనాయ నమః అనే మంత్రాన్ని కూడా 11 సార్లు జపించండి. ఇలా ఉంటే మీ పనుల్లో ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. మీకు ఉండే దరిద్ర బాధలు, భయంకరమైనటువంటి కష్టాలు, అప్పులు, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అప్పులు తీర్చే మార్గాలు కనిపిస్తాయి. సంపాదించడానికి అనేక రకాల దారులు ఖచ్చితంగా కనిపిస్తాయి. అంతేకాదు, శనీశ్వరుని అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించగల సామర్థ్యాన్ని కూడా పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.